Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలు, గ్రహణ గ్రహణాలు చాలా ముఖ్యమైనవి. రెండు సంఘటనల ప్రభావము ప్రతి రాశి వారిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఘటనలు ఒకే రోజు లేదా పండుగల సమయంలో జరిగితే అది మరింత ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం మార్చి పద్నాలుగున హోలీ రాబోతోంది. రెండు వేల ఇరవై ఐదులో మొదటి చంద్రగ్రహణం కూడా ఇదే రోజు ఏర్పడుతుంది. దీంతో పాటు ఇదే రోజున సూర్యుడు మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. అరుదైన సంఘటన వంద సంవత్సరాల తర్వాత జరుగుతుంది. దీనితో కొన్ని రాశుల వారికి చాలా గొప్ప ఫలితాలు వస్తాయి. ఆ రాశులు ఏంటి, ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మిథున రాశివారు హోలీ రోజున సూర్యుడు కదలటము, చంద్రగ్రహణం వల్ల మిథున రాశి వారికి గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు చాలా లాభాలను పొందుతారు. ఉద్యోగం చేసే వారి జీవితం పెరుగుతుంది. పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నించే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. వ్యాపారాల్లో తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి హోలీ రోజున సూర్యుడు కదలటము, చంద్రగ్రహణం కారణంగా వృషభ రాశి వారికి ఆదాయంలో చాలా పెరుగుదల ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. వీరికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కలిసి వ్యాపారం చేసేవారు మంచి లాభాలను పొందుతారు. పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు వస్తాయి. చాలా కాలం నుంచి ఉన్న కోరికలు నెరవేరుతాయి. స్టాక్ మార్కెట్లో లేదా లాటరీలో పెట్టుబడి ఊహించి లాభాలు వస్తాయి. కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వ్యక్తులు ఈ యొక్క వ్యక్తులు హోలీ రోజున సూర్యుడిని కదలటము, చంద్రగ్రహణం కారణంగా అదృష్టంకి సంబంధించి పూర్తి మద్దతు పొందుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇతరులు ఆకర్షించడానికి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్ళైన వారు సంతోషకరమైన జీవితం గడుపుతారు. పనికి సంబంధించి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.